Thaman ప్రస్తుతం నెట్టింట్లో చేసిన చిట్ చాట్ తెగ ట్రెండ్ అవుతోంది. Thaman కాస్త ఫ్రీ టైం దొరికినట్టుంది. దీంతో Thaman తన ఫాలోవర్స్తో ముచ్చట్లు పెట్టాడు. ఈ క్రమంలోనే Thaman అడిగిన వారందరికీ కూడా అన్ని ఇచ్చేస్తూ వచ్చాడు. దొరికిన కాసేపు టైంలో Thaman తన ఫాలోవర్స్తో చిట్చాట్ చేశాడు. ఓజీ, గేమ్ చేంజర్, రాజాసాబ్ ఇలా Thaman సినిమాల అప్డేట్లన్నీ అడిగారు. మ్యూజికల్ అప్డేట్లు ఇస్తూ Thaman ఇచ్చిన రిప్లైలు నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. వారీసు పాటల గురించి కూడా Thaman స్పందించారు. వారీసు పాటలు తనకెంతో ఇష్టమని, అవి హార్ట్కి టచ్ అయ్యేలాగా ఉంటాయని బాలయ్య బాబీ సినిమాకు సంబంధించి అప్డేట్ ఇచ్చారు. కొన్ని రషెస్ చూశారట Thaman, అదిరిపోయిందని చెప్పుకొచ్చారు. రాజా సాబ్ ఫస్ట్ సింగిల్ ఎప్పుడు అని అడిగితే జనవరిలో అప్డేట్ ఉంటుందని అన్నారు. ఓజీ నుంచి త్వరలోనే అప్డేట్ వస్తుందని సుజిత్ తాను కలిసి ప్రిపేర్ చేస్తున్నామని చెప్పుకొచ్చారు. కీబోర్డు గిఫ్ట్గా పంపన్నా అని ఓ నెటిజన్ అడిగితే సరే అని ఇచ్చేస్తానని చెప్పుకొచ్చాడు Thaman. మాతో క్రికెట్ ఆడండన్నా అని మరో టీం గురించి హింట్ ఇచ్చాడు ఓ నెటిజన్. అయితే సరే బ్రో ఆడేద్దామని Thaman కామెంట్ పెట్టాడు. ఇక మహేష్ బాబు, విజయ్, అజిత్ ఇలా అందరికీ తన స్టైల్లో స్పందించారు. అన్న హార్మోనియం గిఫ్ట్గా ఇవ్వు అని అడిగారు. దీంతో సరే అని హామీ ఇచ్చారు Thaman. ఓజీ గురించి ఒక్క వార్డులో చెప్పన్నా అని Thaman అంటే బిగ్గెస్ట్ ఎవర్ అని చెప్పాడు. దీంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. Thaman ప్రస్తుతం చేతి నిండా ప్రాజెక్టులతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. అయితే సినిమాలతో ఎంత బిజీగా ఉన్నా క్రికెట్ ఆటను మాత్రం మిస్ అవ్వను. Thaman క్రికెట్తోనే ఎక్కువగా చిల్ అవుతూ ఉంటాడు.